హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏంటా కర్రీ అని చూస్తున్నారా? మటను చికెను కాదండి, అసలే కాదు, కమ్మని కాకరకాయ పులుసు అండి. అంత బాగా కుదిరింది. మటన్ చికెన్ కూడా పనికిరావండి, ఎందుకంటే ఎప్పుడో ఒకసారి తింటాం కాబట్టి అంత కమ్మగా అనిపిస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి ఆ కాకరకాయ పులుసు ఎలా చేసుకోవాలో సింపుల్ అండి. ఏ మాత్రం ఎక్స్ట్రా ఐటమ్స్ వేయలేదు, జస్ట్ అలా చేసేసాను, అంత కమ్మగా కుదిరింది. మీరు కూడా సింపుల్గా అలా చేసేసుకోవచ్చు. దానికోసం నేను పావు కేజీకి కాస్త కాకరకాయలు ఎక్కువగా ఉన్నాయండి, లేతగా ఉన్నాయి, మరీ ముదురుగా అస్సలు లేవండి. దానికోసమే నేను ఒక గుప్పెడు చింతపండు తీసుకున్నానండి. చూసారు కదా, గుప్పెడు ఉండాలి. పావు కేజీ అన్నాను కదా, పావు కేజీ కాస్త ఎక్కువ అనమాట, కాబట్టి గుప్పెడు సరిపోతుంది. కావాలంటే కాస్త తగ్గించుకోవచ్చు పులుసు చేశాక. అంటే మనం పులుసు తీసాక కాస్త పులుపు అనిపించింది అనుకోండి, అప్పుడు తగ్గించుకోవచ్చు. ముందైతే అది కడిగి శుభ్రంగా నానబెట్టేసుకున్నాను. ముందుగానే నానబెట్టుకున్నాం అనుకోండి, కాకరకాయలు కోసి తాలింపు అయ్యి అవి వేగేలోపు చక్కగా నానిపోతుంది చింతపండు. ఇక 2 ఉల్లిగడ్డ 3 పచ్చిమిర్చి కూడా తీసుకున్నానండి. అంతే, ఇంక ఇందులో వేయాల్సినవి ఏమీ లేవు, కూరగాయలు అవే. ఇక మనం కాకరకాయలు ఇలా లావుగా కోసుకోవాలండి, సన్నగా కాదు, ఇలా లావుగానే కోసుకోవాలి. మీకు ఏవైనా గింజలు కాస్త లావుగా అనిపిస్తే తీసేయచ్చండి, కానీ గింజలు చాలా రుచిగా ఉంటాయండి పులుసులో, కానీ చాలామంది ఇష్టపడరు గింజలు, కాబట్టి నేను కూడా కొన్ని తీసేసాను, ఉంచుకున్నాను చాలా వరకు. ఇక స్టవ్ మీద గిన్నె పెట్టేసుకున్నాను. కాకరకాయలు కోసుకున్నాం కదా, ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా కోసి రెడీగా పెట్టుకున్నాను. చింతపండు నాని రెడీగా ఉంది. ఇక గిన్నె పెట్టేసుకొని మందంపాటి గిన్నె పెట్టుకున్నానండి. పులుసులకి ఇలా లోతు గిన్నెలు బాగుంటాయండి. ఇక సరిపడా ఆయిల్ కంపల్సరీ ఉండాలి కదండి పులుసుకి, అందుకే సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ముందుగానే కాస్త పసుపు వేసేయండి ఆయిల్లో వేడెక్కగానే. ఇక అందులో మనం ముందుగా కాకరకాయలు వేపుకోవాలండి. అయితే ఈ కాకరకాయ పులుసు చేదుగా, నేనే వండింది అయితే చేదుగా లేదండి, చాలా కమ్మగా కుదిరింది. కాకపోతే చేదు ఇష్టం లేని వాళ్ళు మీరు పైన ఏవైతే బొడిపల్లా ఉంటాయో అవి గీరేసుకోవచ్చండి, లేదా అవి అలానే ఉంచి కోసాక మీరు ఉప్పు నీళ్ళలో పిసికి కడిగారు అనుకోండి, కాస్త చేదు పోతుంది. అలాగే మజ్జిగలో కడిగితే ఇంకాస్త చేదు పోతుందండి. అవన్నీ ఎందుకు అనుకుంటే కాస్త పైన అలా గీకేసి ఇలా తాలింపులో వేసేసుకోండి శుభ్రంగా కడిగాక. ఇక నేను అలా వేసుకున్న ముక్కలన్నీ కూడా ఆయిల్లో వేపుకుంటున్నానండి. కాస్త పసుపు వేసుకున్నాను, ముందుగా ఎక్కువగా వేయలేదు. అవి కాస్త ఎర్రగా వేగాక నేను అప్పుడు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ముందుగా నేను వేయలేదండి. ముందుగా ఆయిల్లో మనం కాకరకాయలు వేసుకున్నాం కదా, అవి వేగాక ఎర్రగా ఆయిల్లో వేగాక కాస్త మగ్గాయి అనిపించినప్పుడు ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇక అలా వేసేసి పరిచేసి వదిలేసేయండి. మూత ఏమాత్రం పెట్టకూడదండి. కాస్త కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇక ఈలోపు చింతపండు నానింది కదండి, అది పిసికి రెడీగా పెట్టుకోండి పులుసులా. ఎక్కువ నీరు ఇప్పుడే పోయకండి, కావాలి అంటే మనం తర్వాత అందులో వేసుకోవచ్చు పలచదనం చూసి. ఈ కాకరకాయ పులుసు చాలా కమ్మగా ఉంటుందండి, చేదు అస్సలు ఉండదు. చెప్పాను కదా, మీరు ఉప్పు నీళ్ళలో కడిగేసుకోండి, లేదా పైన బొడిపలు గీకేసుకొని నున్నగా అవి కట్ చేసి వేసుకున్నారనుకోండి, చాలా కమ్మగా ఉంటుంది. ఇక మనం ఇప్పుడు ఈ తాలింపులో వేసిన ఉల్లిపాయలు కూడా మగ్గుతున్నాయి చూసారండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసాం కదా, అవి కూడా మగ్గుతున్నాయి. అయితే మనం తాలింపులో వేసిన పసుపు సరిపోదు కదండి, పులుసు చేసుకుంటున్నాం కాబట్టి కాస్త పసుపు ఇప్పుడు మరింత వేసుకోండి.
అది కూడా వేసి ఒక్కసారి ఆ ముక్కలన్నీ బాగా కలిపేసుకోండి. ఇంకాస్త అలా మగ్గుతూనే ఉన్నాయి కదండి, అలా మగ్గాలండి. ఉల్లిపాయలు కూడా మెత్తబడాలి. నేనైతే మూత పెట్టకుండా మగ్గిస్తున్నానని చెప్పాను కదా, అలానే మగ్గిస్తున్నానండి. ఇంకాస్త బాగా మెత్తబడ్డాక కాకరకాయ ముక్కలు లావుగా కోసుకున్నాం కదండి, అప్పుడు మనం ఒక స్పూన్ నిండుగా ధనియా పౌడర్, అలాగే ఒక హాఫ్ స్పూన్ నిండుగా జీలకర్ర పౌడర్ కూడా వేసేసుకోండి. ఒక్కసారి బాగా ఆ ముక్కలకంతా ఆ పౌడర్స్ పట్టేలా బాగా కలిపేసుకోవాలి. ఆయిల్లో ముక్కలు ఎంత మగ్గుతున్నాయో చూసారండి, అలా మగ్గాలండి, చేదు ఉండదు. ఇంకోటి ఏంటంటే కాకరకాయ ఇష్టపడేవారు చేదున్నా తినేస్తారు కాబట్టి ఎలా అయినా వండేసేయచ్చు మనం. ఇష్టం లేని వారి కోసమే మనం మిగతా ప్రాసెస్లన్నీ అలాగే అంటే చెప్పాను కదా ఉప్పు నీళ్ళల్లో కడగడం లాంటివి చేయాలి. ఇక మనం పౌడర్స్ వేసుకున్నాం కదండి, జీలకర్ర పౌడరు, ధనియా పౌడర్, అలాగే సరిపడా కారం కూడా వేసేసుకోండి. ఇక ఆ కారం కూడా వేసాక ఒక్కసారి ముక్కలన్నీ బాగా కలిపేసుకుని ఒక్క 2 నిమిషాల పాటు ఆ కారంలో ఆ ముక్కల్ని మగ్గనివ్వండి. ఎందుకంటే అవి పట్టాలండి ముక్కలకి. ఆ తర్వాతే మనం చింతపులుసు వేసుకోవాలి. ఇక 1 నిమిషం నుండి 2 నిమిషాల వరకు నేను మగ్గించానండి. ఇక అప్పుడు ఆ చింతపులుసు అందులో వేసుకుంటున్నాను. మనం తొక్కలు ఏవైతే ఉన్నాయో చింతపండులు అవి పడకుండా చూసుకోండి, లేదా ముందే తీసి పక్కకు పెట్టేసుకోండి. ఇక ఆ చింతపండు గుజ్జు అలాగే సరిపడా వాటర్ కూడా ఇప్పుడే వేసేసుకొని చిక్కదనం చూసుకోండి మీకు నచ్చినట్టుగా. నేను అదంతా వేసాక కాస్త పల్చగా అవడానికి కాస్త వాటర్ కూడా వేసుకుంటున్నాను అదే గిన్నెలో వేసి. చూసారు కదా, ఇక అలా వేసేసి ఆ చిక్కదనం మీకు సరిపోతుంది అనుకుంటే చాలండి. ఇంకా పల్చగా కూడా తినడం ఇష్టంగా ఉంటే కనుక మీరు కాస్త పల్చగా కూడా చేసుకోవచ్చు. ఇక నేనైతే ఆ మాత్రం చాలండి నాకు చిక్కదనం. ఇంకాస్త ఉడికిందనుకోండి దగ్గర పడిపోతుంది కాబట్టి ఆ మాత్రం చిక్కదనం చాలనుకున్నాను. కాబట్టి అది ఉడికాక దగ్గర పడుతుంది కదండి, అందుకే చెప్తున్నాను. ఇక ఇప్పుడు ఉప్పు వేసేసుకోండి సరిపడా చూసుకొని, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చండి. ముందైతే కాస్త వేసుకోండి, ఉడికాక మనం టేస్ట్ చూసి అప్పుడు మరి కాస్త కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే టేస్ట్ చూశానండి, సరిపోలేదు కాబట్టి మరి కాస్త వేసుకుంటున్నాను ఇప్పుడే. ఇక అలా వేసేసి ఒక్కసారి కలిపేసి మనం ఉడికించేసుకున్నాం అనుకోండి, పులుసు రెడీ అయిపోతుంటుంది. ఇక ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టలేదండి నేను, లాస్ట్లో మాత్రం కాసేపు అలా పెట్టాను 1 నిమిషం పాటు అంతే. ఒకసారి బాగా కలిపేసుకొని మనం ఇప్పుడు దాన్ని అలా వదిలేసేయండి ఒక 2 నిమిషాల పాటు అది ఉడికే వరకు. చూసారా ఎలా ఉడుకు పట్టేసిందో, అలా ఉడకాలండి. ఇక అలా ఉడికేటప్పుడు మనం ఒక్కసారి మళ్ళీ టేస్ట్ చూసుకోండి, ఒకసారి అన్నీ సరిపోయో లేదో ఇప్పుడు చూసుకోవాలండి మీరు. ఓకే అనుకుంటే కనుక మనం లాస్ట్ ఐటమ్ ఇంకేముందండి అందులో వేయాల్సింది ఒక కొత్తిమీర తప్పితే అన్నీ వేసేసాము అంతే. చూసారు కదా, అల్లం వెల్లుల్లి కానీ కొబ్బరి కానీ మిగతా పౌడర్స్ కానీ నువ్వుల పౌడర్ అని పల్లి పౌడర్ అని ఏమీ వేయలేదండి. జస్ట్ ధనియా జీలకర్ర పౌడర్ మాత్రమే వేశాను. అంత కమ్మగా కుదిరిందండి ఆ చింతపులుసుతో. ఇక ఇందులో వేయాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ అండి చక్కెర కానీ బెల్లం కానివ్వండి, కంపల్సరీ వేసుకోండి. ఒక చిటికెడండి, హాఫ్ స్పూన్కి కొంచెం తక్కువైనా పర్లేదు, ఒక హాఫ్ స్పూన్కి తక్కువ అంటే ఒక పావు స్పూన్ అండి, చూసి వేసుకోండి మీ క్వాంటిటీని బట్టి. కంపల్సరీ మాత్రం షుగర్ వేసుకోండి. అలా వేసేసి వెంటనే కొత్తిమీర కూడా వేసేసి మరొక 2 నిమిషాల పాటు మీ క్వాంటిటీని బట్టి చూసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. మూత అలా క్రాస్గా పెట్టానండి, మొత్తం మూయలేదు చూశారు కదా. అలా ఒక్క 2 నిమిషాలు ఉడికించేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం అండి. కర్రీ దగ్గర పడిపోయింది, సూపర్గా తయారైంది, అంత బాగుంటుందండి కాకరకాయ పులుసు. నాకైతే ఇలా చెప్తుంటేనే చూస్తుంటేనే నోరు ఊరేస్తుందండి. తిన్నాను కూడా ఆల్రెడీ, నేను తిన్నాకే వీడియో చేస్తున్నాను, కానీ చూస్తుంటే అంత కమ్మగా తెలుస్తుంది కదండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. అంతే అండి. నూనె కూడా వదిలేసింది, పులుసు కూడా దగ్గర పడింది, చిక్కదనం తెలుస్తుంది కదండి అలా ఉడుకుతూ ఉంటే.
అంతే, ఇక మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కర్రీ రెడీ అయిపోయింది. ఇక మనం తిని చూద్దామా ఎలా ఉందో. అయితే నేను ఈ కాకరకాయ పులుసు చేసుకున్నప్పుడే నేను మామిడికాయ పప్పు కూడా చేసుకున్నాను. అలాగే ఎండు రొయ్యలు టమాటో కూర కూడా చేసుకున్నాను. ఇది కూడా నేను వీడియో పెడుతున్నాను. ఇక మన అసలు కూర ఏదైతే ఉందో అది కాకరకాయ పులుసు కదండి, అది చూద్దాము. చూసారా ఎంత చక్కగా తయారైందో, పక్కకు తీసాను. ఇంకా డిష్ అవుట్ అయితే చేయలేదండి, మీకు చూపించాక చేద్దామని. ఇక డిష్ అవుట్ కూడా చేసేసానండి. చూస్తుంటే తెలిసిపోతుంది కానీ ఎంత కమ్మగా కుదిరాయో, ఆ కమ్మదనం మీకు అర్థమవుతుంది కదా. మరి వేసుకొని తినేద్దామా? నేనైతే కొంచెమే అన్నం పెట్టుకున్నానండి, ఆఫీస్ వెళ్ళే టైము, అందులో పులుపు కాబట్టి కాస్త తక్కువగా తిందామని కాస్త అన్నం పెట్టేసుకుని ఒత్తుగా పులుసు వేసేసుకొని మీకు తినడం చూపించడం కోసం అలా రెడీ అయిపోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, కలిపేసుకొని తినేద్దామా? చూస్తుంటేనే కాకరకాయ అయినా సరే కమ్మదనం తెలుస్తుంది కాబట్టి నోరు ఊరుతుంది కదండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, కమ్మగా ఇలా అప్పుడప్పుడైనా ట్రై చేయండి. కాకరకాయ వారంలో ఒక్కసారైనా అంత బాగుందండి. చూడండి, ముక్క ఇంత లావుగా కోసినా సరే అలా తునిగిపోయింది చూసారా. అలా ముద్దు ముద్దుకో ముక్క పెట్టేసుకుని అలా తినేసేయచ్చండి. నిజంగా అంత బాగా కుదిరింది. మరి ఇంకెందుకు ఆలస్యం, సింపుల్గా ఇలా ట్రై చేసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you, thanks for watching.